హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. ఎట్లున్నారు, ఏం సంగతులు, బాగున్నారా? అలాగే ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి ఆడికి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల బస్తాలు వచ్చున్నాయి. అంటే లక్ష ముప్పై వేలు వచ్చి ఎందుకంటే రాసిన తర్వాత బోర్డు మీద రాసిన తర్వాత కూడా చాలా దిగుమతి వాళ్ళు వచ్చున్నాయి. లక్ష ముప్పై వేలు దిగుమతి. శని ఆదివారం సెలవు, రెండు రోజుల మీద ముప్పై వేలు, లక్ష యాభై వేలు, లక్ష లక్ష అరవై వేలు బస్తాలు దిగుమతులు. స్టాకులు వచ్చేసి ఒక ఎనభై వేలు లక్ష వరకు ఉన్నాయి. దాదాపు రెండు లక్షల చిల్లరు. బయట ఏసీల కాడ, గోడాల కాడ దిగి యార్డుకి శాంపిల్స్ వస్తున్నాయి. మళ్ళీ అలాగే ఏసీ శాంపిల్స్ కూడా యార్డులో పెడుతున్నారు. దాదాపుగా మూడు లక్షలు ఉంటాయి ఈరోజు ఏదేమైనా కానీ. అలాగే ఏసీ తేజ పద్నాలుగు పద్నాలుగు ఐదు దాకా జరుగుతుంది. నాన్ ఏసీ కాయ పదమూడు వేలు దాకా అడుగుతుంది. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది అనేది వివరంగా మీకు చెప్పబోతున్నాను. వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. అలాగే ఈరోజు డీడీలు చూసా, డీడీలు పదివేలు పదివేలు ఐదు వందలు ఒక మాదిరైన రకాలు జరుగుతున్నాయి. వాటిల్లో మీడియాలు మీడియం బెస్ట్లు అయితే ఏడు ఎనిమిది వేలు మార్కెట్ అయితే జరుగుతుంది ఎక్కువగా. బెస్ట్ క్వాలిటీ ఉంటే డీడీ బెస్ట్ అయితే పదకొండు పదకొండు ఐదు వరకు మార్కెట్లో జరుగుతుంది. వన్ జీరో వన్ సువర్ణి బ్యాడిగే రకాలు ఇవన్నీ నాన్ ఏసీ చెప్పేది. ఏసీ రకాలు కొన్ని కొన్ని అది వివరం చెప్తా ఏసీ ఏసీ గురించి అయితే మాత్రం. ఈ వన్ జీరో వన్ సువర్ణి బ్యాడిగే రకాలు క్వాలిటీలు లేవు. వాటిలో కూడా ఈ లాస్ట్ కోత అని చెప్పి అంటున్నారు. వాటిలో కూడా పిక్క లాంటివి నుడతలు డెబ్బై డెబ్బై ఐదు ఎనభై ఎనిమిది వేలు తొమ్మిది వేలు లోపే జరుగుతుంది ఎక్కువగా. టూ సెవెన్ త్రీ రకాలు వాటిలో కూడా క్వాలిటీ ఉంటే కలర్ లేదు, కలర్ ఉంటే క్వాలిటీ లేదు. ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా వేస్తున్నారు. కుబేరాలు అయితే అసలు అంతగా వాటిలో కూడా మీడియం మీడియం బెస్ట్లే ఏడు ఎనిమిది వేలు జరుగుతుంది. ఎక్కువ సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు ఇవేవైనా మీడియాలు ఆరు వేలు నుండి మార్కెట్ జరుగుతుంది. ఆరు వేలు నుండి ఎర్రగేలే జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే మాత్రం. ఎనిమిది వేలు దాకా వేస్తున్నారు. క్రాసింగ్ కానీ మీడియాలు కానీ పిక్కలు ఈ నీళ్లు కొట్టిన ఇవేవైనా కానీ ఎక్కువగా చెప్పాలంటే టూ సెవెన్ త్రీ కుబేర రకాల మార్కెట్ అట్లా ఉంది. నెక్స్ట్ అలాగే ఎక్కువగా ఆరుమూరు చూస్తా, ఆరుమూరు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు వేస్తున్నారండి. మంచి రకాలు బాగుంటేనే మాత్రం వంద రూపాయలు కూడా ఒక చోట జరుగుతుంది. నూట మూడు రూపాయలు ఎన్ని చోట ఒక ఆయన ఎంత అన్న రంగు ఒక సైజు అన్నీ ఉంటే బొమ్మ అయితే నూట మూడు నూట ఐదు వేస్తారని చెప్పారు. నేనైతే తొంభై తొంభై దాకా చూస్తాను ఆరుమూరులు. మీడియాలు మీడియం బెస్ట్లు అవి కూడా ఏడు వేలు మార్కెట్ జరుగుతుంది ఎక్కువగా ఆరుమూరులోకి వచ్చే కూడాను. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా పదివేలు పదివేల ఐదు వందలు పదకొండు వేలు బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు ఐదు వందలు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే ఇవి కూడా ఏడు వేలు ఏడు వేల వందలు ఎనిమిది వేలు ఎక్కువ వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు ఎనభై ఐదు తొంభై తొంభై దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే వంద నూట ఐదు నూట పది రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజండి బ్యాడ్గా డీలక్స్ చూసా పదకొండు వేలు వేశారు. పదివేల ఐదు వందలు పదకొండు వేలు దాకా అడిగారని అని చెప్పారు. అయితే వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. వాటిలో క్వాలిటీ ఉంది, సైజు ఉంది, నాన్ ఏసీ.
వాటిల్లో మీడియాలు వచ్చేసరికి తెలపరున్నవి ఏమున్న ఆరు వేలు మార్కెట్ జరుగుతుంది. అవి అయితే ఆరు వేలు, ఆరు వేల వందలు, ఏడు వేలు, ఎనిమిది వేలు ఎక్కువ జరుగుతున్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాండి బ్యాడిగిల్లోనైతే మాత్రం ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ చూసా దగ్గర డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు వేసారు, బాగున్నాయి. దేశవాళి దేశవాళి త్రీ ఫోర్ వన్ నంద్యాల అటుకేసి చెప్పాడు ఆయన పన్నెండు వేల ఐదు వందలు వేశారు, పన్నెండు వేలు వేశారు, పదకొండు వేల ఐదు వందలు వేశారు. అదే కొట్లో నాలుగైదు రకాలు ఉన్నాయి. పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల దాకా మార్కెట్ జరిగింది. అక్కడ క్వాలిటీ బాగున్నాయి, సైజు ఉన్నాయి, తెలపర లేకుండా ఉన్నాయండి. నెక్స్ట్ అలాగే వాటిల్లోనే త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ చూసా పదకొండు వేలు వేశారు, అది కూడా వీడియో తీశాను, కంపల్సరీగా మీకు అప్లోడ్ చేస్తాను. త్రీ ఫోర్ వన్ మీడియాలు వచ్చేసరికి అండి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఇంకా పిక్కల్లాగా ఉంటే ఏడు వేలు, ఆరు వేల వందలు కూడా జరుగుతుంది మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే Bhadrachalam area three four one బాగుంటే సైజు ఉంటే పదివేలు, పదివేల వందలు, లేదంటే మాత్రం ఏడు వేలు, ఎనిమిది వేలు మార్కెట్, తొమ్మిది వేలు దాకా భద్రాచలం త్రీ ఫోర్ వన్ జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే. నెంబర్ ఫైవ్ ఏడు వేలు, ఎనిమిది వేలు మీడియాలు, ఎనిమిది వేలు ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే పదివేలు నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ నుంచి క్వాలిటీలు అయితే రేట్లు అయితే చూడాలా ఉంటే పన్నెండు, పన్నెండున్నర దాకా మార్కెట్ జరిగింది. కాకపోతే నేను క్వాలిటీ ఈ అంత క్వాలిటీలు అయితే చూడలేదు. <clears throat> నేను కూడా విన్నాను నూట ఐదు రూపాయలు, నూట పది రూపాయలు విన్నాను, అది కూడా చూడలేదు. చెప్తున్నారు అన్న ఎంతవరకు వేస్తున్నారన్న నెంబర్ ఫైవ్ అంటే బాగుంటే నూట ఐదు, నూట పది రూపాయలు వేస్తామన్నారు. వాళ్ళైతే మీడియాలు వేస్తారు, ఎనిమిది ఏళ్ళు చూశాను. ఓకే, నెక్స్ట్ అలాగే <clears throat> టూ సిక్స్ టూ సిక్స్ బెస్ట్లు పదకొండు వేలు వేస్తారు చూసా. ఇంకా సైజు బాగుంటే నూట పదిహేను రూపాయలు, పదకొండు వేల వందలు కూడా వేస్తారు. వాటిలో మీడియాలు వచ్చేసరికి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు దాకా మీడియాలు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సార్క్ వన్ ఎనిమిది వేలు ఎనిమిది వందల రూపాయలు వీడియో కూడా తీశాను, ఎనిమిది వేలు ఎనిమిది వందలు వేస్తారు. సైజు ఉన్నవి, సైజు తక్కువ ఉంటే ఎనిమిది వేలు వేస్తున్నారు, ఏడు వేలు ఐదు వందలు వేస్తున్నారు, పదివేలు లోపు ఎక్కువ జరుగుతున్నాయి సార్క్ వన్. అది కూడా వీడియో ఉంది, అప్లోడ్ చేస్తాను కంపల్సరీగా. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మన మార్కెట్లో చాలా దగ్గర చూసా కనబడలేదు, ఎక్కడో కొన్ని చోట్ల ఉన్నాయి. అవి కూడా వాటి డిమాండ్ పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు ఉంది ప్రజెంట్ ఉన్న డిమాండ్. ఈరోజు మార్కెట్ గిరాకీ బాగానే ఉందండి, అడిగే వాళ్ళు కాకపోతే రేటు స్టడీ ఉన్న రేటు అదే రేట్లోనే బాగానే కొంటున్నారు కొనేవాళ్ళు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు నేను విన్నాను, చూడలేదు, పదమూడు వేలు వేశారు డీలక్స్ అంట. నేనైతే ఏడు వేలు ఎనిమిది వేలు మార్కెట్ చూస్తున్నాను, తొమ్మిది వేలు పదివేలు వేస్తున్నారు బుల్లెట్లు. బెస్ట్లు ఉంటే పదివేలు ఐదు వందల నుంచి పదకొండు పదకొండు ఐదు వేస్తున్నారు డీలక్స్ పదకొండున్నర. బొమ్మ పన్నెండు వేలు పదమూడు వేలు వేశారండి బొమ్మలు, విన్నాను అనమాట. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు క్లాసిక్లు బాగా కారపొడోలు వీళ్ళందరూ బాగానే కొంటున్నారండి. కౌంటర్ సేల్ కాయలు ఉంటే నూట ఐదు వేస్తున్నారు, లేదంటే వంద రూపాయలు వేస్తున్నారు డీలక్స్ బెస్ట్లు. ఎక్కువ తొమ్మిది వేలు నుంచి పదివేలు ఎక్కువ జరుగుతున్నాయి బెస్ట్ క్వాలిటీలు ఉంటే మాత్రం. ఏడు వేలు మీడియం బెస్ట్లు ఏడు వేలు మార్కెట్ అయితే జరుగుతుంది అదేవిధంగా అది కూడాను. ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ చూసా ఇరవై వేలు చెప్తున్నారు, వీడియో కూడా తీసాను. రెండు బస్తాలు దిగినాయి ఒక దగ్గర, రెండు మూడులు ఎక్కువ వస్తున్నాయి. అవి అయితే పదిహేను వేలు నుంచి ఇరవై వేలు దాకా ఉంది వాటి డిమాండ్ వాటికి ఉందన్నమాట ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్కి అయితే.
నెక్స్ట్ అలాగే two zero four three quality ఉంటే పన్నెండు, పదకొండు, పదకొండు ఐదు, పన్నెండు దాకా మార్కెట్లో జరుగుతుంది. ఇంకా డీలక్స్ ఉంటే పన్నెండు ఐదు, పదమూడు. మీడియాలు మీడియం బెస్ట్లు పిక్కలు తెలపరుని ఇవన్నీ ఏడు వేలు మార్కెట్ అయితే జరుగుతుంది టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎక్కువగా. నెక్స్ట్ అలాగే బంగారం బంగారం వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్కి <clears throat> మీడియాలు ఏడు వేలు, ఎనిమిది ఎనిమిది వేలు, మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు ఐదు వందలు. బెస్ట్లు ఉంటే పదివేలు, పది ఐదు, పదకొండు. బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు ఐదు వందలు, డీలక్స్ ఉంటే పన్నెండు, పన్నెండు పైన జరగవచ్చు. క్వాలిటీ క్వాలిటీ అంత ఆ ఈ టైంలో అంత క్వాలిటీలు రావట్లే, ఉన్నట్లు ఇదే క్వాలిటీ అని ఉన్న ధరలో కొనుక్కొని పోతున్నారు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఎక్కువగా ఈ two seven five, two seven nine synergy గజరా క్వాలిటీలు ఇవల్ల ఆరేడు వేలు నుండి మార్కెట్ జరుగుతుంది. ఆరేడు వేలు నుండి కూడా ఎక్కువగా వేస్తున్నారు చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ చూసా, థర్టీ ఫోర్ అయితే ఎక్కువగా ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు దాకా వేస్తున్నారు బాగుంటే. లేదంటే బెస్ట్లు ఉంటే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, పదివేలు దాకా జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్ ఉంటే పది ఐదు, పదకొండు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదకొండు ఐదు, పన్నెండు. నెక్స్ట్ అలాగే ఇవాళ <clears throat> super ten చూసా, ఏసీ కాయ పెట్టారు శాంపిల్స్ డెబ్బై తొమ్మిది బస్తాలు రెండు లాట్లు పెట్టారు ఏవో. <clears throat> AC అయితే నూట పది, నూట పదిహేను రూపాయలు అడుగుతున్నారు. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. ఏసీ ఇవి సూపర్ టెన్ నూట పది, నూట పదిహేను రూపాయలు అడుగుతున్నారు. అయితే రైతు అప్పటికి అమలా, మరి తర్వాత ఏమైనా జరిగిందేమో నేను వెళ్ళేటప్పటికైతే అడుగుతున్నారు అన్న ఈ రేటు రైతు ఏమన్నాడు అని చెప్పారు. ఓకే, వాటిలో కూడా మీ <clears throat> మీడియం మీడియం బెస్ట్లో పదివేలు లోపు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పదివేలు నుంచి పదకొండు, పన్నెండు దాకా మార్కెట్లో ఎక్కువ జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే తాలు థర్టీ ఫోర్ తాలు ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలండి. సీడ్ రకాల తాలు మూడు వేలు నుంచి నాలుగు వేలు. అట్లు పిక్కల్లాగా కొద్దిగా దీనిగా ఉంటే మూడు వేలు లోపే జరుగుతున్నాయి ఎక్కువ చెప్పాలంటే. టూ జీరో ఫోర్ త్రీ ఆరు మూ టూ జీరో ఫోర్ త్రీ ఈ బ్యాడిగి రకాల తాళల్లా double five three one Syngenta Byadgi three double five ఈ తాళల్లా మూడు వేలు నుంచి నాలుగు వేలు ఎక్కువ వేస్తున్నారు. రంగులు ఉంటే నాలుగు వేలు నుంచి ఐదు వేలు, నెమ్ములు ఉంటే మూడు వేలు లోపే జరుగుతున్నాయి. రెండు వేలు, రెండు వేల ఐదు వందలు రెండుతో కూడా తాలుగాయలు అయితే జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం ఎక్కువగా. సార్కు వన్ టూ సిక్స్ ఆరు మూడు ఈ తాలు నలభై, నలభై ఐదు, యాభై రూపాయలు రంగులు ఉంటే వేస్తున్నారు ఎక్కువగా చెప్పాలంటే. లేదంటే నాలుగు వేలు లోపే జరుగుతుంది. Three four one number five తాలు అయితే ఐదు వేలు, నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఎక్కువ జరుగుతుంది. ఇంకా రంగులు ఉంటే ఐదు వేలు నుంచి ఆరు వేలు కూడా వేస్తున్నారు. యాభై ఐదు, అరవై రూపాయలు కూడా మార్కెట్లో వేస్తున్నారు. తేజ తాలు ఐదు వేలు స్టార్టింగ్, ఐదు వేలు, ఐదు వేలు వందలు, ఆరు వేలు ఎక్కువ జరుగుతుంది. ఏ నెక్స్ట్ వాళ్ళకి <clears throat> Teja best quality తాలు అయితే మాత్రం బాగుంటే మాత్రం అరవై ఐదు రూపాయలు వేస్తున్నారు. తేజ కలగలుపులు మిక్సింగ్ ఉంటే ఆరు వేలు, ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు జరుగుతున్నాయి. తేజ మీడియాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు ఐదు వందలు, పదివేలు, పదివేలు ఐదు వందలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పదకొండు, పదకొండు ఐదు, డీలక్స్ ఉంటే పన్నెండు, పన్నెండు ఐదు రూపాయలు ఎక్కువ జరుగుతుందండి. పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు తేజాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎక్కడో ఒక చోట డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఏడు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు అయితే జరుగుతుంది.
తేజ బొమ్మలాగా ఉంటే నాన్ ఏసీ పదమూడు వేలు వేస్తున్నారు. బొమ్మలాగా బాగుంటే, క్వాలిటీ ఉంటే. లేదంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి ఏడు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు వేస్తున్నారు. లేదంటే పన్నెండు వేలు, పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల లోపు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏసీ తేజ పద్నాలుగు వేలు వేస్తారు ఇవాళ దగ్గర చూస్తాను. క్వాలిటీ కొద్దిగా బొమ్మ అయితే కాదు కాదా, డీలక్స్ క్వాలిటీ బాగుంది. పన్నె పద్నాలుగు వేలు వేస్తారు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు మూడు, పద్నాలుగు వేల ఐదు వందల దాకా వేయొచ్చు. బొమ్మ అయితే మాత్రం వేస్తారు వాటిలోని కూడా. నెక్స్ట్ మీకు ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. ఏసీ రకాలు కూడా డీలక్స్లు ఉంటే కొద్దిగా వెయ్యి రూపాయలు డిఫరెన్స్లు అడుగుతున్నారు, లేదంటే అదే రేటు జరుగుతుంది ఏదేమైనా. Okay, thank you friends.